హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగానే కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. దేవా అలాగే మిథున ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. దేవా, ఇక నువ్వు ఆ రౌడీయిజాన్ని వదిలేసే, అప్పుడే మనం సంతోషంగా ఉంటాం దేవా అని అంటూ ఉంటుంది మిథున. దేవా మాత్రం నువ్వెన్ని చెప్పినా సరే నేను మా అన్నని వదిలిపెట్టను, పురుషోత్తమన్నకి నేనంటే ప్రాణం అని అంటూ ఉంటాడు దేవా. అయితే నువ్వు చూస్తూ ఉండు, ఏదో ఒక రోజు ఆయన వల్లే మనకి హాని జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఎప్పటికైనా సరే మనకి డేంజరే దేవా, నా మాట విని ఆయనకి దూరంగా ఉండు, మనం ఎక్కడికైనా సరే దూరంగా వెళ్ళి బ్రతుకుదాం దేవా అని అంటూ ఉంటుంది మిథున. దేవా మాత్రం మిథున చెప్పిన మాటలనైతే చెవున పెట్టడు. నువ్వెన్నైనా చెప్పు మిథున, నేను పురుషోత్తమన్నకి దూరంగా ఉండలేను అని అక్కడి నుంచి బయటకైతే వచ్చేస్తుండగా ఎదురుగా ఎమ్మెల్యే మనిషి అయితే కనిపిస్తారు. ఎమ్మెల్యే దేవుడమ్మ మిమ్మల్ని రమ్మని మమ్మల్ని పంపించారు, మీరు మాతో రావాల్సిందే అని అనేసరికి ఇక దేవ అయితే సరే పదండి అంటూ ఇక దేవుడమ్మ దగ్గరికి వెళ్తాడు. ఇక దేవుడమ్మ పైన అయితే ఉంటూ ఉంటుంది. మీరు కూర్చోండి, ఎమ్మెల్యే గారిని పిలుస్తాము అంటూ వాళ్ళ ప్యూన్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దేవుడమ్మ పైనుంచి కిందికి వచ్చి నీతో మాట్లాడదామని పిలిచాను దేవా, నీ గురించి నేను చాలా విన్నాను అని అంటూ ఉంటుంది. నా గురించి మీరు వినే ఉంటారు, కానీ మీ గురించి నాకు తెలీదు, ఒకవేళ తెలిసింది నేను అంతగా పట్టించుకోను అని దేవా అయితే అంటూ ఉంటాడు. ఈ మాట తీరు, ఈ పొగరు వల్లే ఆ పురుషోత్తం అంత విర్రవీగుతున్నాడు కదా. నీకు ఒకటే ఆఫర్ ఇస్తున్నాను దేవా, ఈ బాక్స్లో 2 కోట్లున్నాయి, ఈ 2 కోట్లు తీసుకొని నన్ను ఎమ్మెల్యేగా మళ్ళీ కూడా గెలిపిస్తామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈసారి చూస్తుంటే ఎమ్మెల్యేగా పురుషోత్తమే గెలిచినట్టు ఉన్నాడు, కాబట్టి నేను నీకు ఎంత డబ్బు కావాలంత డబ్బు ఇస్తాను, నాకు సపోర్ట్ చేయి అని అంటూ ఉంటుంది దేవుడమ్మ. దానికి ఆ దేవ అయితే మీరు నన్ను డబ్బుతో కొనలేరండి, ఈ దేవ ఒక్కసారి మాటిచ్చాడంటే వాళ్ళ కోసం ప్రాణమైనా తీసుకుంటాడు తప్ప మాట అయితే తప్పడు. నేను పురుషోత్తమన్నకే సపోర్ట్ చేస్తాను, నాకు ఈ డబ్బు ఏమీ అవసరం లేదు అని కోపంగా అక్కడి నుంచి లేచిపోతాడు దేవ అయితే. ఇక దేవుడమ్మ, ఎవరి మాట నువ్వు కాదంటున్నావో ఒక్కసారి ఆలోచించుకో దేవా, నువ్వు ఈ ఎమ్మెల్యే మాటని కాదంటున్నావు అని అంటూ ఉంటుంది. మీరు ఎవరైనా సరే నాకు డబ్బు అవసరం లేదు అని అంటూ ఉంటాడు దేవా. ఎంత పొగరు వీడికి, అసలు వీడంటే చూసుకునే కదా ఆ పురుషోత్తం అంత విర్రవీగిపోతున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది దేవుడమ్మ. దేవా, నీకు ఇంకా డబ్బు కావాలంటే ఇస్తాను అని అనేసరికి దేవ అయితే నాకు చిల్లి గవ్వ కూడా వద్దు, నేను పనంటూ చేస్తే మా పురుషోత్తం అన్న కోసం చేస్తాను, నా సపోర్ట్, నా సహాయం, నా టైము అంతా ఈసారి నుంచి పురుషోత్తం అన్నకే ఇస్తాను, ఈసారి పురుషోత్తం అన్న ఖచ్చితంగా గెలవాల్సిందే అని అంటూ ఉంటాడు దేవ అక్కడి నుంచి వెళ్ళిపోయి. దేవుడమ్మకి అసలు అర్థం కాదు దేవా గురించి. అసలు ఏంటి ఇతను దేనికి లొంగుతాడు, దేనికి లొంగితే ఇతను మన వైపు మన మాట వింటాడు, ఏదో రకంగా ఈ దేవాన్ని లొంగించుకోవాలి, అప్పుడే మన మాట వింటాడు, అంతవరకు మన మాట వినడు, ఏంటి వీడి వీక్నెస్ కనుక్కోనరా అని మనుషులకి చెప్పి బయటికి పంపిస్తుంది దేవుడమ్మ. ఇక వాళ్ళు కనుక్కొని వస్తారు. మేడం గారు, అసలు దేవాకి వీక్నెస్ ఎవరు అంటే తన భార్య. ఈ మధ్యనే గుడిలో తన భార్య మీద అటాక్ చేయడంతో వాళ్ళని చితగ్గొట్టాడు. తన భార్యకి ఏదైతే దేవ తట్టుకోలేడు అని అంటూ ఉంటాడు వాళ్ళంతా. దానికి దేవుడమ్మ నవ్వుతుంది. శభాష్, ఇంతటి మొగాడు ఒక ఆడదాని దగ్గర బెండయ్యాడంటే ఆడదానిలో ఎంత సత్తా ఉందో ఇప్పుడు అర్థమవుతుంది అని అనగానే, మేడం అది ప్రేమ మేడం, ప్రేమకి తను లొంగిపోయాడు, తన భార్య అంటే తనకి చాలా ప్రేమ మేడం అని వాళ్ళైతే చెప్తూ ఉంటారు. అవునవును, నిజమే నిజమే, దేవాకి తన భార్య అంటే ప్రేమ ఉంది, మరి అంటే భార్యని ఎవరు చంపాలని చూశారు అది కనుక్కున్నారా అని అంటూ ఉంటుంది దేవుడమ్మ. ఇంకెవరు మేడం, ఆ పురుషోత్తమన్నే చంపాలని చూశాడు అని అనేసరికి, ఏంటి పురుషోత్తం చంపాలని చూశాడా, ఎందుకు అని దేవుడమ్మ అంటూ ఉంటుంది. ఎందుకా, తన భార్య జడ్జి గారి కూతురండి, ఎందుకంటే ఎప్పుడు దేవాని తన నుంచి దూరం చేస్తుందేమో అని ఈ రౌడీయిజం గూండాయిజం వదిలేసి తనకి దూరం చేసి తను ఓడిపోతాడు కదా, అందుకే తను లేకపోతే దేవాని తను దూరం చేయలేరని తను చంపాలని అనుకున్నాడంట. ఈ విషయం ఇంకొక లాయరు అలాగే ఆ పురుషోత్తం కలిసి ప్లాన్ చేశారంట అని అనేసరికి, శభాష్రా, ఇన్నాళ్ళకి నువ్వు నీకు చెప్పిన పని మంచి పని చేసొచ్చావు, ఇప్పుడు ఆ దేవని పిలిపించండి, మొత్తం నిజ నిజాలు చెప్తాను అని అంటూ ఉంటుంది దేవుడమ్మ. అలాగే మేడం అని వాళ్ళ మనుషులైతే అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంకో పక్క దేవా ఇంటికి వెళ్ళిన వెంటనే కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మిథున బయటకు వచ్చి, ఏంటి మొగోడ్స్ ఈరోజు త్వరగా వచ్చేశారు అని అంటూ ఉంటుంది. ఏమీ లేదు, నాకు చిరాగ్గా ఉంది, విసిగించకు అని వెంటనే ఫోన్ తీసుకొని దేవ పురుషోత్తంకి కాల్ చేస్తాడు. పురుషోత్తంకి కాల్ చేసి, అన్న ఆ ఎమ్మెల్యే దేవుడమ్మ నన్ను ఇంటికి పిలిపించింది, మిమ్మల్ని ఓడించి ఆమెని గెలిపించాలంట, నాకు 2 కోట్లు డబ్బు ఇస్తా అన్నది అని అనేసరికి మిథున, ఏ దేవా దేవా ఆపు అని పక్క నుంచి చెప్తూ ఉంటుంది. ఇక మిథున మాటలు వినిపించుకోకుండా దేవ మొత్తం జరిగింది చెప్తూ ఉంటాడు. ఏంటన్నా వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, ఈ దేవ సపోర్ట్ చేశాడంటే ఎవరిని ఆఖరి వరకు వదిలిపెట్టడు, మధ్యలో వదిలిపెట్టే రకం అసలే కాదు, ఏమనుకుంటుంది ఆ దేవుడమ్మ, నేను ఈ విషయం ఆమెకి చెప్పేసి వస్తున్నా, తొందరలో నువ్వు ఎలక్షన్లు ఉన్నాయి, మనం ఇంకా రేపటి నుంచి ఆ పనిలో ఉందాం, నువ్వు గెలిచి ఎమ్మెల్యే అయిపోతే ఇక నేను నా జీవితం నేను చూసుకుంటానన్నా అని అనేసరికి పురుషోత్తం అయితే షాక్ అవుతాడు. అంటే ఏంటి దేవా నువ్వు అంటున్నది అని అనేసరికి దేవా ఏం లేదన్నా, నీకు నేను మాట ఇచ్చాను, నువ్వు ఎమ్మెల్యేగా అయిపోతే నేను ఊరు పెట్టి నా భార్యతో దూరంగా వెళ్ళిపోతాను, ఇక నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకూడదు, నువ్వు అడిగింది నేను నీకు ఇస్తాను, నేను అడిగింది నువ్వు నాకు ఇవ్వు అని దేవా అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి పురుషోత్తం అయితే సరే దేవా, నువ్వు సంతోషంగా ఎక్కడున్నా నాకు సంతోషమే, ఇక నిన్ను నేను ఆపను అని దేవాకి చెప్తూ ఉంటాడు పురుషోత్తం అయితే. సరే అన్నా నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ దేవా ఫోన్ పెట్టేస్తాడు. మిథున, ఏ నీకు అసలు కొంచెమైనా బుద్ధుందా, ఎందుకు అతనికి కాల్ చేసావు, ఈ విషయం నువ్వు చెప్పకపోవాల్సింది అని అనగానే, ఏ ఎందుకు చెప్పకూడదు, పురుషోత్తం అన్నకి యాంటీగా ఆ దేవుడమ్మ నాకు డబ్బులు ఇస్తుంది, అలాంటి విషయం అన్నకి చెప్పకపోతే అన్నకి తెలిసిందంటే అన్న నన్ను తప్పుగా అనుకుంటాడు, నేను డబ్బులు తీసుకొని అన్నను మోసం చేస్తానని అన్న అనుకుంటే అలాంటి మోసగాన్ని నేను కాదు కదా, అందుకే చెప్పాను అని దేవా అయితే అంటూ ఉంటాడు. మరీ ఇంత నిజాయితీగా ఉంటే ఎలా స్వామి, చెప్పకపోయింటే అయిపోయేది కదా, నువ్వేమి డబ్బులు తీసుకోలేదు కదా, నువ్వు మీ పురుషోత్తమాన్ని మోసం చేయట్లేదు కదా, మరి ఇంకెందుకు అని మిథున అంటూ ఉంటుంది. ఏ నీకు ఇవన్నీ ఏం తెలియదులే, వెళ్ళి కాఫీ తీసుకురా వెళ్ళు అని దేవా అయితే అనగానే ఇక మిథునైతే సరే మొగుడ్స్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ఎమ్మెల్యే మనిషి అయితే వస్తారు. నీతో దేవుడమ్మ అర్జెంటుగా ఒక విషయం చెప్పాలని అన్నారు, రా అని అనేసరికి నేను రాను, నాకు ఇక్కడ చాలా పనులున్నాయి అని దేవ అయితే అంటూ ఉంటాడు. నీ గురించే, నీకు సంబంధించిన విషయమే, నీ భార్యకు సంబంధించిన విషయమే మాట్లాడాలంట, నువ్వు ముందొస్తే బాగుంటుంది దేవా, లేదంటే నీకే ప్రమాదం అని చెప్పేసరికి దేవా ఆలోచనలో పడతాడు. అంటే ఎందుకైనా మంచిది, మొన్న మిథున మీద అటాక్ చేసింది ఎవరై ఉంటారో చెప్పడానికి పిలుస్తున్నారా, ఖచ్చితంగా ఎమ్మెల్యే కాబట్టి ఆ మాత్రం నాలెడ్జ్ ఉండకుండా ఉండదు, తెలిసే ఉంటుంది అని దేవ అయితే అక్కడికి బయలుదేరుతాడు. మిథున కాఫీని పట్టుకొని బయటకు వచ్చేసరికి ఏది మనిషి ఎక్కడికి వెళ్ళిపోయాడు అని ఆలోచిస్తూ ఉంటుంది మిథున అయితే. ఇక దేవ ఇంట్లోకి వెళ్ళిన వెంటనే, దేవా నీకు ఒక షాకింగ్ విషయం చెప్తాను, నీ భార్యని చంపడానికి ప్రయత్నించింది ఎవరో తెలిసిందా అని అడుగుతూ ఉంటుంది. తెలియదు మేడం, ఎవరో తెలిస్తే మీరు నాకు చెప్పండి అని దేవ అయితే అంటూ ఉంటాడు. ఇక దేవుడమ్మ ఇంకెవరు, నీ అన్న, నువ్వు చిన్నప్పటి నుంచి నీ అన్నని నమ్ముతూ ఆయన దగ్గరే విశ్వాసంగా పనిచేసావు కదా, అలాంటి అన్నే నీ భార్యని చంపాలని చూశాడు అని అనేసరికి ఇది అబద్ధం అని దేవ అయితే కోపంగా అంటూ ఉంటాడు. అబద్ధం కాదు దేవా, నేను చెప్పేది నిజం, దేవా నీ భార్యను చంపడానికి ఆ పురుషోత్తమే కాదు, లాయర్ ఆదిత్య అని అతను కలిసి ఇద్దరు కలిసి ఈ పని చేశారు. నిజానికి ఆ లాయర్ ఆదిత్య నిన్ను చంపమని పురుషోత్తంకి చెప్పాడు. కానీ పురుషోత్తంకి నువ్వంటే ఇష్టం కదా, నువ్వు లేకపోతే తను గెలవలేడు కదా ఆ ఎన్నికల్లో, అందుకే నిన్ను వదిలేసి నిన్నెక్కడ దూరం చేస్తుందా అని నీ భార్యని చంపాలని ఆ పురుషోత్తం చూశాడు. మరి చూసుకో, ఈ విషయం నాకు ఎలా తెలుసని నువ్వు అనుకుంటున్నావా? నేను ఎమ్మెల్యేని, నాకు మాత్రం ఇలాంటి విషయాలు తెలియకపోతే ఎలా? అందుకే నీకు తెలుసుకొని చెప్తున్నాను, నువ్వు వెళ్ళి కనుక్కో అని దేవుడమ్మ చెప్తూ ఉంటుంది. దేవా, ఒకవేళ ఈ విషయం నిజమైతే గనక నువ్వు నాకు పనిచేయాలి, నా కింద పనిచేయాలి. నేను అందరిలాగా వాడిలాగా మనుషులు చంపే రకం కాదు, మోసం చేసే రకం అసలే కాదు, నీకు మంచి జీవితం ఇస్తాను అని దేవుడమ్మ అయితే అంటూ ఉంటుంది. ముందు ఈ నిజం తేలనీయండి, అప్పుడు చెప్తాను కుక్కర్ పని అంటూ దేవా కోపంగా పురుషోత్తం దగ్గరికి వెళ్తాడు. అన్నా అంటూ గట్టిగా అరుస్తాడు. ఏంటి దేవా ఏమైంది అని పురుషోత్తం అంటూ ఉంటాడు. ఎందుకన్నా ఇంత మోసం చేశావు నువ్వు అని పురుషోత్తంని అంటూ ఉండగా, ఏంటి దేవా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం మోసం చేశాను నేను నీకు అని పురుషోత్తం అయితే అంటూ ఉంటాడు. ఏంటన్నా ఇంతగా నన్ను మోసం చేస్తావని అనుకోలేదు, నా భార్యని నువ్వు చంపాలని చూడడం ఏంటన్నా, నీకు నా భార్య ఏం చేసింది, తనకి నాకు పెళ్ళయి ఒక 8 నెలలు అవుతుందా, ఈ 8 నెలల్లో నేను నీకు దూరం ఎప్పుడైనా అయ్యానన్నా, నీతోనే కలిసి ఉంటున్నా కదన్నా, నిన్ను కూడా నీకు మాట ఇచ్చాను కదా దేవుడమ్మ ఇలా అన్నదని, అప్పుడు కూడా నీకు నా మీద నమ్మకం లేదా అన్నా అని దేవ అయితే బాధపడుతూ అంటూ ఉంటాడు. ఇక పురుషోత్తం అయితే, దేవా నన్ను క్షమించు దేవా, ఆ ఆదిత్య నన్ను అలా మాటలతో ఏమార్చాడు, ఎక్కడ నువ్వు నాకు దూరం అయిపోతావేమోని, నువ్వు నాకు మిథున వల్ల దూరం అవుతావని మిథునని చంపాలని అనుకున్నాను, నన్ను క్షమించు దేవా, ఇంకెప్పుడు అలాంటి పొరపాటు చేయను దేవా అంటూ చెప్తూ ఉంటాడు పురుషోత్తం. ఇక దేవా మాత్రం, లేదన్నా, ఒకవేళ మిథునకి ఏదైనా అయ్యుంటే నా పరిస్థితి ఏంటన్నా, లక్కీగా మిథునకి ఏమీ కాలేదు, ఒకవేళ ఏదైనా కత్తిపోటు తనకు ఒంట్లో దిగుంటే నా పరిస్థితి ఏంటి అని దేవా అయితే బాధపడుతూ ఉంటాడు. దేవా నిన్న తప్పు తెలుసుకున్నాను దేవా, నువ్వు నన్ను వదిలిపెట్టి దూరంగా వెళ్ళకు దేవా, నువ్వు వెళ్తే నేను ఎన్నికల్లో ఓడిపోతాను దేవా అంటూ ఉంటాడు పురుషోత్తం అయితే. ఏంటన్నా ఎప్పుడు చూసినా ఎన్నికలు ఎన్నికలు అంటావు, నేను నిన్ను గెలిపిస్తా అన్నాక కూడా నీకు నా మీద నమ్మకం లేదా, మరి నా భార్య జోలికి ఎందుకు వచ్చావు నువ్వు? ఇక ఈరోజు నుంచి చెప్తున్నానా, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దేవా. ఇక వాళ్ళ మనుషులైతే ఇప్పుడు ఏం చేద్దామన్నా, ఉన్న ఒక్క ఆధారము పోయింది, ఇప్పుడు దేవా ఆ దేవుడం దగ్గరికి వెళ్తాడేమో, తనకి సహాయం చేస్తే తనే ఎమ్మెల్యే అవుతుంది, మళ్ళీ నువ్వెక్కడ అవుతావు అని అంటూ ఉంటారు. ఇక పురుషోత్తం అయితే లేదు, దేవా కోపంలో ఉన్నాడు కాబట్టి ఇలా మాట్లాడాడు, దేవాకి కోపం తగ్గితే తను మళ్ళీ నా దగ్గరికి వస్తాడు, నా కోసం పనిచేస్తాడు అని అతనైతే అంటూ ఉంటాడు. ఇక వాళ్ళైతే సరే అన్న మేము ఇంకా వెళ్తామంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దేవా ఇంటికి వచ్చి మిథునని వచ్చి ఒక్కసారిగా కౌలించుకుంటాడు. మిథున, నువ్వు ఆదిత్యని నమ్ముతున్నావు కదా, ఆ ఆదిత్య మంచివాడు కాదు అని అంటూ ఉంటాడు. ఏంటి దేవా, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. ఇంకెవరు, నువ్వు ఒకప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పిన వ్యక్తి ఆదిత్య. ఆదిత్య నన్ను చంపేసి నిన్ను దక్కించుకోవాలని చూస్తున్నాడు మిథున. తను ఏమీ మారలేదు, మారినట్టు నటిస్తున్నాడు. తను నిన్ను ఇంకా మర్చిపోలేదు, మర్చిపోయినట్టు నటిస్తున్నాడు అంతే అని అనేసరికి మిథున షాక్ అయిపోతుంది. ఇక ఆ రోజు నన్ను కావాలని అరెస్ట్ చేయించింది కూడా ఆదిత్య ఏమో అని నాకు అనిపిస్తుంది. మొన్న కూడా నీ బర్త్డే రోజు బుల్లెట్ తగిలింది, నాకు తగలాల్సింది నీకు తగిలిందేమో, అప్పుడు కూడా ఆదిత్య అనిపిస్తుంది. ఇప్పుడు మాత్రం పురుషోత్తమన్నతో నన్ను చంపమని చెప్పాడంట, మరి ఇంకేంటి, ఆదిత్య ఇవన్నీ చేయకపోతే ఇంకెవరు చేస్తారు మిథున అని దేవ అయితే అంటూ ఉంటాడు. ఇక మిథునైతే అన్నీ ఆలోచించుకుంటూ ఉంటుంది. నేత్ర దగ్గరికి వెళ్ళినప్పుడే తను రావడం, ఏం జరిగిందో తెలుసుకున్నప్పుడే నేత్ర వెళ్ళిపోవడం, ఇవన్నీ ఆదిత్య చెప్తూనే అయ్యాయని మిథున అయితే ఆల్రెడీ ఆలోచించుకుంటుంటుంది. అది ఇప్పుడు నిజమైందని మిథునైతే బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు దేవా అని మిథున అంటూ ఉంటుంది. ఇక దేవ అయితే మిథున, ఇక మనం ఈ ఊర్లో ఉండొద్దు, మనం ఎక్కడికైనా సరే దూరంగా వెళ్ళి మన జీవితాన్ని సంతోషంగా గడుపుదాం మిథున, సరేనా అంటూ దేవ అయితే అంటూ ఉంటాడు. ఆ మాట విన్న మిథునైతే అలాగే దేవా అంటూ దేవాని గట్టిగా కౌలించుకుంటుంది. ఇక సత్యమూర్తి వచ్చి, ఇప్పటికీ ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు దేవా, నీకు ఎంత డబ్బులు కావాలో చెప్పు, నేను డబ్బులు అరేంజ్ చేస్తాను, ఎవ్వరికీ చెప్పకుండా ఒక మంచి ఊరెళ్ళి అక్కడ బ్రతుకు, నీకు ఇంకా ఎలాంటి సమస్య ఉండదు, ఇక్కడ అన్నీ చక్కబడ్డాక మళ్ళీ ఇక్కడికి వద్దువు కానీ అని సత్యమూర్తి అయితే అంటూ ఉంటాడు. ఇక దేవ అయితే అలాగే నాన్న, తప్పకుండా అమ్మని మిమ్మల్ని ఇన్ని రోజులు చాలా బాధ పెట్టాను, దానికి నన్ను క్షమించండి అంటూ దేవ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక శారద అయితే ఇన్నాళ్ళకి దేవ మంచి నిర్ణయం తీసుకున్నాడండి అని శారద సత్యమూర్తితో చెప్తూ ఉంటుంది. ఈ విషయం తెలిసిన పురుషోత్తమైతే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దేవా, ఇంత మోసం చేస్తావా, క్షమించమని అడిగినా కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతావా, నువ్వు వెళ్ళిపోతే ఎలారా, నువ్వు వెళ్తే నన్ను ఎమ్మెల్యేని చేసేది ఎవరు అని కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడితో ఎపిసోడ్ అయితే అయిపోతుందండి. If you like this video, please subscribe to my channel.